జూన్ నాలుగో తారీఖున గడిచినటువంటి ఎలక్షన్ కౌంటింగ్ తేదీ పురస్కరించుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఏ రకంగా ప్రజలు ఇస్తానన్నటువంటి హామీలన్నింటినీ వెన్నుపోటు పొడిచి తొంగలో దొక్కి ఎలా అయితే చేసినాయో అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసేటువంటి కార్యక్రమం నిర్వహించాలని పార్టీ యొక్క ఆదేశాలతో పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకిపాడు మండలం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఈ వెన్నుపోటు దినం అంటే ఈ జూన్ నాలుగో తారీఖు నాడు ఏ రోజైతే ఎలక్షన్లు ప్రకటించబడినాయో ఫలితాలు ప్రకటించిన నాటి నుంచి కూడా ఈ నాటి వరకు కూడా ఏ రా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరినీ ఎలా అయితే వెన్నుపోటు పొడుస్తున్నారనేది తేటతెల్లం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నా మాట్లాడద్దని చెప్పన్నా.
మేము.